అలాగే సార్, అంటే మీరు అన్నారు కదా, అంటే ఒక రోజులోని ఒక మాటలోనే మనకి రిజల్ట్స్ చూపించడానికి అవకాశం ఉంది అని చెప్పి.
అడగండి.
మరి అంటే ఇప్పుడు చూసుకుంటే మనకి సిద్ధం సభలు జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టక ముందు ఒక లెక్క అయితే, సిద్ధం సభలు మొదలు పెట్టాక అంటే బిఫోర్ సిద్ధం ఆఫ్టర్ సిద్ధం లాగా అయిపోయింది. అంటే ఎక్కువ మెజారిటీ వైసీపీకి రావడానికి ఛాన్స్ ఉంది, వైసీపీ గెలిచేస్తుంది, ఈ రకమైన ప్రచారం మనం చూసుకుంటే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కువగా ఇది ఎక్కువగా ఉంది. అంటే ఇది పూర్తిగా మనం హంబక్ అనుకోవచ్చా, లేదంటే ఈ సిద్ధం సభల ద్వారా ప్రజలు కూడా ప్రభావితం అయ్యారని మనం భావించవచ్చా?
ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ప్రభావితం అవుతారు. నేను రెండు అంటున్నాను. ఒకటేమో సిద్ధం సభలు మొదటివి, ఇప్పుడు మేము సిద్ధమే రెండు చేస్తున్నాం.
ఎస్.
సిద్ధం సభలు అన్నీ కూడా పార్టీ సభలు, పార్టీ వాళ్ళు సిద్ధం, వాళ్ళు సిద్ధం కావడానికి పెట్టుకున్నారు. ఇప్పుడు మేము సిద్ధమే సభలు ఏవైతున్నాయో ఇప్పుడు దాదాపు ఇరవై రోజులు ఇరవై రోజులు అప్పుడేమో మేము సిద్ధం సభలు జోన్ కోడ్ పెట్టారు, అప్పుడు నాలుగు సభలు పెట్టారు పెద్దవి, అట్లాగే జోనల్ మీటింగ్స్ లాగా కూడా నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు పెట్టారు.
ఇప్పుడు బస్సు యాత్ర. ఎస్.
ఇప్పుడేమో ఇరవై ఒకటి, మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాలు పోతే ఆ నాలుగు పోతే ఇరవై ఐదు నియోజకవర్గాల్లో మేము సిద్ధమే సభలు పెడుతున్నారు. నిజంగా మేము సిద్ధమే సభలు ఒక రకంగా చాలా మంచి ప్రాచుర్యం ఇస్తున్నాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే రెండు ఉన్నాయి. ఒకటేమో తాను ఏం చేశారో చూడమంటున్నాడు ఆయన, ఎదుటి వారు ఏం చేయలేదో చూడమంటున్నారు, ఎదుటి వారు వస్తే ఏ నష్టం జరుగుతుందో కూడా చెప్తున్నాడు కదా. కూటమి వస్తే ఏ నష్టం జరుగుతుందో చెప్తున్నారు, పదిహేను విమర్శలు చేస్తున్నాడు టీడీపీ మీద కానీ, లేకుంటే దత్తపుత్రుడు అని పేరు పెట్టుకుంటూ జగన్మోహన్ మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదునైన విమర్శలు పెడుతున్నారు. అంటే దీన్ని బట్టి ప్రజల్లోకి పోయినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. రెండోది ఏంటంటే తాను చేసిన అభివృద్ధి పనులు చూడమని చెప్తున్నాడు. ఇది మంచిదే. ఇప్పుడు ప్రజల్లో తిరగకపోతే ఓట్లు ఎట్లా పడతాయి? కనుక మేము సిద్ధం సభలతో మొదలైన విజయ పరంపర అంటూ వరకు నేను చెప్పాను, దానికి కావాల్సిన పునాది ఏర్పడితే ఇప్పుడు బేస్మెంట్ తయారవుతుందని నేను అంటున్నాను. రేపటి ఎన్నికల వరకు ఇది ఎంతవరకు ఈ టెంపో టెంపో ఇట్లా కంటిన్యూ అవుతుందా, లేదు మరి ఎదురు దాడి చేస్తున్నాం కదా, ప్రతిపక్షాలు ఊరుకోవు కదా, ఇప్పుడు రాజకీయ పక్షాలు సన్యాసుల మఠాలు కావు. కనుక ఇటుపక్క ఒక్కడే ఒంటరిగా పోరాడుతున్నాడు అనేది ఒకటి వచ్చింది. సరే, చిన్న సంఘటన చిన్నదా పెద్దదా, మనకు గులకరాయి కేసులో ఒకటి ఉన్నది, గులకరాయి ద్వారా దెబ్బ తగిలింది కనుక దాని సానుభూతి కూడా ఉంటుందా అంటే ఆ సానుభూతి పొంగు లాంటిది, అది అప్పటిదాకా కావచ్చు కాకపో, కానీ మిగతా అంశాలు పునాది అంశాలు కదా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల డెబ్బై వేల కోట్ల రూపాయలు డబ్బులు డైరెక్ట్ గా బ్యాంకులో పడ్డాయి, వాళ్ళ అకౌంట్ లో పడ్డాయి. అది నిజమే కదా. దాని తేడా సంక్షేమము వర్సెస్ విధానాలు, ఈ వీటి మధ్య పోటీ జరుగుతుంది నేను అంటున్నాను. సంక్షేమం ఇంతకంటే ఎక్కువ చేస్తామని టీడీపీ కూటమి అంటుంది. ఉదాహరణకు మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఫ్రీగా మీ మహిళలకు ఇస్తామంటుందో, బస్సు ప్రయాణం అంటున్నారు. కర్ణాటక మోడల్ ని తెలంగాణ అమలు చేస్తే ఈ రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కర్ణాటకలో కాంగ్రెస్, తెలంగాణలో కాంగ్రెస్. ఈ రెండు మోడల్ను కలిపిన హైబ్రిడ్ మోడల్ ని మనకు చంద్రబాబు నాయుడు చూపెడుతున్నారు.
అదంతా అంబకు అది వచ్చినప్పుడు ఇచ్చేది కదా, ఇప్పుడు ఇచ్చింది ఇచ్చింది మాత్రం ఉంటుంది కదా, అంటే రేపటి బిర్యానీ కోసం కాకుండా ఇప్పుడు ఆవకాయ అన్నం అయితే పెడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయం పేద ప్రజల్లో ఉంది. అందుకని అందుకని ఆయన పదే పదే అంటున్నాడు, పేద ప్రజలకు పెద్దలకు మధ్య పోటీ అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా గమనించాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక సానుభూతి ఏంటంటే ఒక్కడిగా వస్తున్నాడు, అంతటా ప్రచారం చేస్తున్నాడు, ప్రచార సరళిలో కూడా ఒక మంచి అంటే ఆ ట్రెండ్ అలల అనడము, ప్రజల్ని ఉత్తేజపరచడము, లైట్ వెలిగించమని కోరడము, దాంతోపాటు తాను చెప్పిన పని ఎక్కడ చూడకుండా మాట్లాడుతున్నాడు. అంటే తన సభల్లో మాట్లాడే క్రమంలో ప్రజల్ని అడ్రస్ చేయడంలో ఒక తమ్ముడిగా, ఒక మేనమామగా, ఒక ఆ రకంగా తనలో వాళ్ళు ఒక వాళ్ళు అన్నలాగా కలిసిపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఇటుపక్క ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శించడంతో పాటు ఈ కూటమిలో లుకలుకలు కూడా ఉన్నాయి. కూటమిలో ఇప్పుడు ఇప్పటికీ పొత్తులు ఖరారైన తర్వాత కూడా ఏ సీటు ఎవరికి అనేది తేల్తలేదు. ఉండి సీటు ఇప్పటికి తేల్తలేదు. ఉండిలో రామరాజు తీసేసి రఘురామకృష్ణరాజు పెట్టే క్రమంలో ముగ్గురు రాజుల మధ్య పోటీ, ఎవరు త్యాగరాజు తెలియని పరిస్థితి, ఇవన్నీ ఉన్నాయి మనకి. కనుక ఇటుపక్క కూటమిలో కొన్ని లుకలుకలు ఉన్నాయి. కూటమిలో విధానాల పరంగా చూస్తే ఒకరినొకరు పరస్పరం విభేదించుకునే అంశాలు కూడా కొన్ని ఉన్నాయి అక్కడ. అందుకని ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజలు ప్లస్ సంక్షేమ పథకాలు కాపాడితే అన్న నమ్మకంతో ఆయన పోతున్నాడు. ఇప్పటిదాకా గత ఐదేళ్లలో ప్రజాస్వామ్య అయిందని, సైకో పాలన అని వీళ్ళు పోతున్నారు. అంతిమ నిర్ణేతలు ప్రజలే కదా.
అంతే.